హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
How are you?
Hello, I'm doing great. How are you?
కనిపిస్తుంది క్యూట్గా.
<laughs> మీరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు.
Thank you. So firstly నా షోకి ఎవరు వచ్చినా కూడా బిఫోర్ ఫేమ్, ఆఫ్టర్ ఫేమ్ దాని గురించి నేను అడుగుతాను. సో కాకపోతే మీకు కొంచెం స్పెషల్గా బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ దాని గురించి చెప్పాల్సి వస్తుంది.
Yeah, sure.
So చెప్పండి, మీరు బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉండేది మీ లైఫ్?
బిఫోర్ మ్యారేజ్ అమ్మ వాళ్ళతో ఉన్నా, ఆఫ్టర్ మ్యారేజ్ మా ఆయనతో ఉన్నా. అతనే కదా.
అంత సింపుల్ ఆన్సర్ ఇస్తే మేము పంపించము, మాకు ఎస్ఐ కావాలి.
<laughs> మాది అందరికీ తెలిసినట్టు 7.5 years love.
అవును.
So before marriage, after marriage అంటే I can say in one word ఏంటంటే I'm very lucky. Daddy లాంటి హస్బెండ్ దొరికిండు.
ఓకే.
అంతే ప్యాంపరింగ్, అంతే లవ్.
కానీ మాకు వీడియోస్లో అలా కనిపిస్తుంది ఎప్పుడు కూడా కొట్టుకుంటూ తిట్టుకుంటూ.
ఆ ఫైటింగ్ ఉంటుంది. Like more husband and wife లాగా, ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట మేము.
ఓకే.
సో ఇంట్లో కూడా హస్బెండ్ వైఫ్, హస్బెండ్ వస్తే కూర్చోవాలి, టైంకి అన్నం ఉండే, అలాగా లైక్ ఫ్రెండ్స్ లాగా ఉంటాం ఇద్దరు.
Okay. So Stella full name ఏంటి?
Sharon Stella. Sharon Stella.
Oh nice, నేను వినలేదు ఇది.
<laughs>
సో మీ ఫాదర్ ఏం చేస్తుంటారు?
Daddy music master.
Oh mummy?
Yeah, mummy home maker.
డాడీకి మ్యూజిక్ గురించి బాగా తెలుసు కాబట్టి మీ నుంచి ఒక పాట.
Yeah, పాట ఎక్స్పెక్ట్ చేయడం చాలా తప్పు. ఏడికెళ్ళి ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు నేను పాట పాడితే.
పర్లే పర్లే, ఏ చిన్న లైన్, ఒక్క లైన్.
ఏ నాకు నిజంగా రావు పాటలు.
అందరు భయపడుతున్నారు పాట పాడాలంటే.
పాట కదా, అందుకే భయపడుతున్నారు.
ఏం ప్రాబ్లం లేదు, మిమ్మల్ని వైరల్ చేస్తాం మేము.
ఏ వద్దు వద్దు, అందుకే వద్దు అంటున్నా, అస్సలు వద్దు, అస్సలు వద్దు.
ఓకే, యాక్చువల్లీ మీ ఇన్స్టా ఐడి stellaraj777 అనుకుంటు కదా, సో ఏంటి దాని మీనింగ్ ఏంటి?
yeah
అంటే స్టెల్లా అంటే మీరు, రాజ్ అంటే మీ హస్బెండ్, 777.
యా, 777 అంటే ఏం లేదు, 7 is my favourite number అనమాట.
ఓకే
7 7 అనేది నేను ఎక్కువ, నాకు 7 దగ్గరలో ఉండాలన్నమాట. So 777 is also my favourite number. So చిన్నప్పటి నుంచి 777 అంటే ఫోన్ నెంబర్లో అయినా, ఫ్యూచర్లో నా ఓన్ కార్ తీసుకుంటే 777 అంటే నాకు అది ఇష్టం.
okay
So out of love అనమాట, అంతే.
okay, అంతే, ఫేవరెట్ నెంబర్ కాబట్టి పెట్టేసుకున్నారు.
యా, దానికంటే స్పెషల్ స్టోరీ.
నైస్. మీ సిబ్లింగ్స్, బ్రదర్స్, సిస్టర్స్ వాటి గురించి?
మేము 6 మెంబర్స్ని. I'm the last one, I'm the sixth one to my parents.
oh Nice.
So వాళ్ళందరి మ్యారేజెస్ అయిపోయాయి.
ఓకే, మీది proper Hyderabad?
మాది yeah, Hyderabad, Lingampalli.
Proper Hyderabad. Okay, nice.
Yeah,
So మీ స్టడీస్ అన్నీ ఎక్కడ కంప్లీట్ అయినాయి, ఏం చదువుకున్నారు?
అంటే ఇప్పుడు నేను ఎల్కేజీ నుంచి చదివింది చెప్పాలా లేకపోతే 10th inter?
పర్లే, మీరు ఎక్కడి నుంచి అయినా పర్లేదు.
ఎల్కేజీ నుంచి అంటే ఇది కాస్త ఇంకో 2 hours అవుతుంది అనమాట. సో నా 10th వచ్చేసి నేను Central University of Hyderabad campus school Gachibowli, HCU అంటారు కదా, అక్కడ నుంచి నా 10th అయింది.
okay. మీరు జాబ్ చేయాలి అనుకోలే, చేశారు?
జాబ్ చేసిన నేను డిగ్రీ చదువుతున్నప్పుడు చేసిన, కాగ్నిజెంట్లో చేసిన, సదర్లాండ్లో చేసిన.
ఓకే.
సో ఎంబీఏ హెచ్ఆర్ నేను బేసిక్గా. సో యూఎస్ నుంచి వెళ్ళేసి వచ్చాక మళ్ళీ ఇప్పుడు కొంచెం గ్యాప్ తీసుకొని జాబ్ చేద్దామని.
ఓకే. మీరు అవును ఎందుకు అంత త్వరగా వచ్చేసారు యూఎస్కి వెళ్ళి?
హెల్త్ ఇష్యూస్ బేసికల్గా నాకు సైనస్ ప్రాబ్లమ్ ఉందన్నమాట.
అచ్చా,
అక్కడికి వెళ్ళేసరికి ఆ వెదర్ ఇంకా సెట్ కాక వచ్చేసి.
అందుకే బెంగొచ్చి వచ్చేసారా?
బెంగ కూడా చాలా, దాంతోపాటే అన్ని 4 మంత్స్ ఉన్నా, 4 మంత్స్ ఉన్నా.
<laughs> 2 మంత్స్కే? ఓ 4 మంత్స్ ఉన్నారా?
అప్పటికి న్యూలీ మ్యారీడ్ కదా, చాలా కష్టంగా ఉండే.
ఓకే. ఎట్లా రాజు ఎట్లా పరిచయం మీకు?
రాజు అంటే నా మ్యూచువల్ ఫ్రెండ్ అనమాట. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్.
మీ స్టోరీ చిన్న లైన్ లో, పెద్ద స్టోరీ లాగా చెప్పాలి మీరు.
పెద్ద స్టోరీలా చెప్పాలంటే నా 10th అయిపోయింది, ఇంటర్ వచ్చేసి నా Sri Chaitanya college. Daddy pickup and drop, school కూడా daddy pickup and drop. So అప్పటి వరకు నాకు నా లైఫ్లో ఎవరు లేకుండే, డాడీ వాళ్ళు పిక్ చేసుకుంటే ఇంకా ఏమి ఉండదు కదా.
ఓకే. <laughs>
సో డిగ్రీ వచ్చేసి నాది బేగంపేట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అనమాట, బేగంపేటలో ఉంటుంది.
ఓకే.
సో నేను ట్రైన్ ద్వారా ట్రావెల్ చేసేదాన్ని, Lingampalli to Begumpet daily.
Okay.
So నాకు 2016లో రాజు పరిచయం అయ్యాడు. ఎలా అంటే నా ఫ్రెండ్, నా అమ్మాయి, నా క్లాస్మేట్ ఉంటుంది కదా, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ రాజు.
ఎట్లా? అవును అవును. అబ్బో. ఓకే.
సో ఈ వీళ్ళు కలుసుకొని ఇంకే కాలేజ్ దగ్గరకు వచ్చేసేవాళ్ళు. ఈమె తోక నేను పోయేదాన్ని, ఆయన తోక రాజు వచ్చేటోడు. సో నేను అంత పట్టించుకోకపోతుంది.
ఓకే. అయితే మీది love at first sight?
Love at first అయితే అసలు లవ్ ఎట్ 3 months, 3 months తర్వాత యాక్సెప్ట్ చేసిన.
<laughs> ఓకే. తను ప్రపోజ్ చేసిన 3 మంత్స్కి.
ప్రపోజ్ చేస్తే I took time అనమాట. అసలు ఏంది, ఎందుకు అవసరమా,
ఓకే. ఎట్లా తన మీరే ఫిక్స్ అని అయిపోయాడు
బేసికల్గా ఆయన కనిపించినప్పుడల్లా నేను మాట్లాడకపోతుంది, పట్టించుకోకపోతుంది. నా దోస్తుతో పోయినా, నా ఫ్రెండ్తో పోయినా ఉంటా, ఆమె మాట్లాడేసినాక నేను వచ్చేద్దాం అన్నట్టుండే. సో అయినా ఈ పిల్ల ఎందుకు నన్ను రియాక్ట్ అవుతలే, అసలు ఈ పిల్ల నన్ను చూస్తలే, మాట్లాడతలేదు, ఈగో, యా ఈగో వచ్చి
అని అట్లా కోపం వచ్చి చేశాడు. ఈగోతో లవ్. మిమ్మల్ని ఏమైనా బతిమాలేవాడా?
లేదు, ప్రపోజ్ చేసినాడు, నేను యాక్సెప్ట్ చేయలే. చేయకముందుకు అందరికి ఇగో మీ వదిన, మీ వదిన, మీ వదిన అని అట్లా చెప్పుకున్నాడు అందరికి.
ఓకే.
సో నేను ఫ్రెండ్ లాగా చాట్ చేసేదాన్ని, నా డీపీస్ తీసి వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడం, my girl అంటే ఇక పడక ముందుకు ఎంతో ప్రేమిస్తారు, పడ్డాకే
ఆ పడ్డాక
ఆ ప్రేమ కొంచెం తగ్గుతుంది.
తగ్గుతుందా?
సో అట్లా అట్లా ప్రపోజ్ చేసినాక I took time, 3 months time కావాలి. లైక్ ఇద్దరు జోన్స్ వేరు, ఇద్దరు వరల్డ్ వేరు, నేను అసలు కంప్లీట్ డిఫరెంట్ అనమాట ఇద్దరిది.
ఓకే.
సో అట్లా I took time and accept చేసిన. ఓకే, ఆ జెన్యూనిటీ కనిపిస్తుంది. ఒక మనిషి ఇంకా ఎంత పడతాడు, వద్దు వద్దు అంటుంటే ఎంత
3 మంత్స్లో ఏం నచ్చింది మీరు ఓకే చెప్పేయడానికి?
జెన్యూనిటీ ఏమున్నా, ఓ నేను అన్ని నిజాలే చెప్తున్నా నీకు, అప్పుడు అట్లా చెప్పిండు, అది నమ్మేసిన నేను.
<laughs> నిజం కాదా?
సో ఏ నిజాలే, అన్ని నిజాలే.
తర్వాత తెలిసిందా? ఓకే.
సో బేసికల్గా వాళ్ళ ఫ్యామిలీకి నేను ఒప్పుకోక ముందుకే పరిచయం చెప్పించేసినాడు. అంటే ఎవ్వరు అంత ఈజీగా ఫ్యామిలీస్ దగ్గరికి తీసుకెళ్ళరు కదా, వదిలేయాలి అనుకుని టైం పాస్ లవ్ అయితే ఫ్యామిలీస్ దగ్గర తీసుకెళ్ళరు కదా.
అవును.
సో అక్కడ ఓకే నా ఫ్యామిలీస్ దగ్గరికి తీసుకెళ్తున్నా డైరెక్ట్ అంటే
ఏమని పరిచయం చేశాడు? నేను చేసుకోబోయే పెళ్ళమన్నా లేకపోతే చేసేసుకున్నానన్నా?
అట్లే అది నా తర్వాత ఏం మాట్లాడుకున్నాడేమో కానీ నా ముందు ఫ్రెండ్ లాగానే పరిచయం చేయించిండు.
ఓకే, ఫస్ట్ ఫ్రెండ్ లాగా.
నేను వెళ్ళిపోయినాక అంతే.
అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అన్ని.
సో అట్లా అనమాట.
యూట్యూబ్ ఇదంతా ఎట్లా ఈ జర్నీ?
యూట్యూబ్ అనేది అయితే ఒక పెద్ద స్టోరీ.
<laughs> చెప్పాల్సిందైతే.
అది చెప్పాలంటే టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది కదా మనకి. టిక్ టాక్ బ్యాన్ అయిపోయినాక అరే ఇప్పుడు ఇన్స్టాలో మనకు అప్పటికి ఇంకా రీల్స్ రాలేవు.
అవును.
సో ఏం చేయాలి ఏం చేయాలని ఏదో ర్యాండమ్గా ఇన్స్టా యూట్యూబ్ క్రియేట్ చేసిన.
ఓకే.
ర్యాండమ్గా యూట్యూబ్ క్రియేట్ చేసేసి ఏదో టిక్ టాక్ వీడియోస్ అందులో అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. అది కూడా ఎట్లా వ్లాగ్ లాగానే అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడన్నా మనకి షార్ట్ వీడియోస్ వచ్చాయి, అప్పుడు షార్ట్ వీడియోస్ లేకుండే, వ్లాగ్ లాగా అప్లోడ్ చేసేదాన్ని.
అవును.
అట్లా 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 అయిపోయింది. ఎప్పుడైతే రాజు నన్ను అఫీషియల్గా ఇంట్రడ్యూస్ చేశాడో టెలివిజన్లో, పీపుల్ స్టార్టెడ్ సబ్స్క్రైబింగ్ అనమాట. అరే ఓకే రాజు అన్నాడు.
ఓకే.
ఎప్పుడైతే people started subscribing, they are expecting something from you అని చెప్పి ఏదో ర్యాండమ్గా వ్లాగ్ చేసాము.
ఓకే.
అది మేమే ఎట్లనో అట్లా ఎడిట్ చేసి పెట్టుకుంటే టీ తాగాము.
ఏంటి ఆ వ్లాగ్?
టీ తాగే వ్లాగ్ ఒక లేదు లేదు, చాయ్ షాప్లో, చాయ్ కేఫ్లో టీ తాగుతూ జస్ట్ ఫన్ చేస్తే ఒక 8 minutes video upload చేసేసినాము.
టీ చేసిన వీడియోనా ఏంటి? ఓకే.
అది 1 మిలియన్ వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో కూడా తెలియదు. సో ఓకే వ్లాగ్స్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అట్లా ర్యాండమ్గా స్టార్ట్ అయింది. సో పీపుల్ సపోర్టెడ్ మీ, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మనకి సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది అంటే వాళ్ళు ఏం టైం పాస్గా చేయరు, they are expecting something from us only కదా అని చెప్పేసి నేను ఇంకా చేయడం స్టార్ట్ చేసాము అట్లా.
ప్రాపర్‌గా చేయడం స్టార్ట్ చేశారు. ఓకే. నాకైతే ఒక ఇన్ఫర్మేషన్.